ఈ సినిమాలో KCR గురించి చూడాలా లేదా KCRని అభిమానించే ఒక వ్యక్తిని చూడాలా? ఏం చెప్పబోతున్నారు ఈ సినిమాలో?
అయితే ఒకటి చెప్తాను స్వామి, నేను పెద్ద బజ్జున్న వ్యక్తిని అయితే కాదు, చాలా దిగువ మధ్య తరగతి నుంచి వచ్చి చాలా సర్వసాధారణమైనటువంటి ఆర్టిస్ట్ని, నీకు తెలుసు. ఎప్పుడో పెద్ద కాంట్రవర్సీలకు వెళ్ళను. ఏదో నా లైఫ్ ఉంది అని అంటే ఓ పద్ధతిగా ఒక స్కేల్ ప్రకారమే వెళ్తూ ఉంటా. అట్లాంటిది నా థియేటర్కి ఎందుకు రావాలి? 100 సినిమాల్లో నాదొక సినిమానే కదా. రేపు రిలీజ్ 10 సినిమాల్లో నాదొక సినిమా రాకింగ్ రాకేష్ కానీ థియేటర్లు ఎందుకు రావాలి, ఎందుకు ఇవ్వాలి అని ఒక ప్రశ్న ఒకటి వేస్తే, నేను పెట్టుకున్న పేరు, నా ముందు చాలామంది జబర్దస్త్ నుంచి హీరోలు అయ్యారు. నేను పెట్టుకున్న పేరు బలమైన పేరు. ఆ బలమైన పేరు 90% నన్ను కవర్ చేస్తుంది నా మీద ఆరా. ఇంకొక 10% నేను చేయగలిగితే, థియేటర్ వరకు జనాలు వచ్చిన తర్వాత వాళ్ళని నేను 10% మెప్పించగలిగితే నేను అక్కడే సక్సెస్ అయినట్టు. నిజమైన సక్సెస్ ఏంటి అంటే ఆదిత్య స్వామి, నేను ఆల్రెడీ సక్సెస్ అయిపోయా. ఒక సినిమా తీసి రిలీజ్ థియేటర్లో నా సినిమా బొమ్మ పడుతుంది 22వ తారీఖు అని అంటే నాకు దేవుడిచ్చిన అదృష్టం, నాకు చాలా స్వామి. ఎందుకంటే చాలా పెయిన్స్ ఉంటాయి రిలీజ్ అవ్వక, సినిమా తీసి సరైన పుషప్ లేకుండా ఎన్నో సంస్థలు ఉన్నాయి. అలాంటిది నాకు దీపా ఆర్ట్స్ శ్రీనివాస్ గౌడ్ గారు నా ముందుకొచ్చి నన్ను ఎంత ప్రోత్సహించారో నా మనసుకు తెలుసు, నా వ్యక్తిత్వానికి తెలుసు. దిల్ రాజు అన్ని సినిమాలు చేయాల్సిన అవసరం లేదు, లేకపోతే మైత్రి వాళ్ళే అన్ని సినిమాలు చేయాల్సిన అవసరం లేదు, లేదా ఇంకొక అదేంటి ఇక్కడ సురేష్ ప్రొడక్షన్స్ అన్ని చేయాల్సిన అవసరం లేదు. అలాంటి చిన్న కళాకారులకి, చిన్న సినిమాలు చేసుకునే వాళ్ళకి కూడా ఊపిరి. ఇప్పుడు అన్ని చిన్న సినిమాలే ఆడుతున్నాయి. అలాంటి కొత్తదనాన్ని, కొత్త ఆర్టిస్టులను తీసుకురావాలనే దీపా ఆర్ట్స్ వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేసి నా సినిమాని ఎంత క్రూషియల్స్ టైంలో కూడా అన్ని థియేటర్లు ఇచ్చారు అని అంటే, నిజం చెప్పనా, డిస్ట్రిబ్యూటర్లు అయితే షో వేయండి, డబ్బులు ఇస్తాం, అవి ఇస్తాం, ఇవి ఇస్తాం అని అంటారు. ఆయన ఒక ట్రైలర్ చూసి నేను వచ్చి అడిగానని నాకు ఈరోజు అన్ని థియేటర్లు హెల్ప్ చేశారు ఆదిత్య. ఇంకా ఇంతకన్నా జీవితానికి ఏం కావాలి? నేను ఆల్రెడీ సక్సెస్ అయిపోయాను. ఇంకా
నాకు మీరు ఇప్పుడు చెప్పిన పాయింట్ బట్టి నాకు ఒక క్వశ్చన్ అడగాలనిపించింది. ఈ దీపా ఆర్ట్స్ అనేది అమరన్ సినిమా హిట్ అయిందా? సార్ వాళ్ళే చేశారు. అలాగే వెక్టాయం అని మన అది సార్ వాళ్ళే చేశారు. అలాంటి 2 సక్సెస్ అయిన తర్వాత దాని సక్సెస్ మీకు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you Swami.
ఈసారి కూడా ఇలాంటి సినిమాలు మీకు మళ్ళా ఇంకో 4-5 సినిమాలు మీరు ఇండస్ట్రీలో ఎన్ని ఉంటే అన్ని సినిమాలు చేయాలని కోరుకుంటున్నా.
<laughs> లేదు స్వామి, నా కోరిక ఏంటంటే వాళ్ళు నా మీద పెట్టిన ప్రతి రూపాయి వాళ్ళకి వచ్చేయాలి. దాని తర్వాత నేనేమైపోతాను అని పక్కన పెడితే మనల్ని నమ్మి మనం బాగుంటాం, కానీ వాళ్ళు బాగున్నారంటే నాలాంటి వాళ్ళు 100 మంది వస్తారు. సో నా అల్టిమేట్గా రేపు అనేది మన జీవితంలో ఒక చేంజ్ ఆఫ్ గేమ్ లైఫ్.
రేపు మళ్ళీ సినిమా చేస్తాం, రేపు మళ్ళీ ఏదైనా చేస్తాం. అల్టిమేట్గా మనకి సినిమా తప్పే ఏమీ లేదు. గెలిచినా సినిమానే చేస్తాం, ఓడిపోయినా సినిమానే చేస్తాం. అల్టిమేట్గా మన సినిమా గోల్ కాబట్టి.
కొన్ని గంటల్లో రిజల్ట్ అనేది తెలిసిపోద్ది.
ఇంకా ఉంది ఆ టైం.
గంటలు అంతే.
నువ్వు గంటలు అయితే నువ్వు లుంగి కూర్చోబెట్టి నన్ను కూర్చోబెట్టి మాట్లాడుతున్నావు, 100 పనులు ఉన్నాయి, నువ్వేమో ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఉంటావు.
మీరు కూడా అసలు సరే. ఇంకోటి ఏంటంటే చాలామంది చాలా అంటే గీతా ఆర్ట్స్ కానీ మీరు అన్న పెద్ద పెద్ద సంస్థలు తీసుకోలేదని మీకు చిన్న బాధ ఉంది.
చిచి తీసుకోలేదన్న బాధ కాదు. దిల్ రాజు గారి దగ్గరికి వెళ్ళి నా సినిమా ప్రీలీజ్కి ఆహ్వానించాను. ఆయన వస్తా అన్నారు, చాలా హ్యాపీగా మాట్లాడారు నాతో. చాలా అలాంటి వ్యక్తి నాకు టైం ఇవ్వడమే నా లైఫ్లో ఎక్కువ అచీవ్మెంట్. నాతో బాగా వాళ్ళకున్న టెన్షన్ వాళ్ళకు ఉంటాయి స్వామి. మనం ఏదో ఈజీగా తీసేస్తాం, మనం ఏదో మనకు టైం ఇవ్వలేదు మనకు చేయలేదు అంటాం. మనకు కొన్ని పనులకే మనం సతమతం అవుతుంటే అలాంటి దిల్ రాజు గారికి ఎన్ని పనులు ఉంటాయి. గేమ్ చేంజర్ విషయాల్లో తను ఎన్నో తలమునకలై ఉన్నారు. తన బిజినెస్ మనం అది కూడా అర్థం చేసుకోవాలి, టైం ఇవ్వలేదు, టైం తీసేయలేదు అని. సో నేను అక్కడ దాకా కరెక్ట్ ఆ టైం నేను కరెక్ట్ టైంకి వెళ్ళలేకపోయానేమో అని నేను బాధపడతా. నేను శ్రీనివాస్ గౌడ్ గారికి నేను కరెక్ట్ టైంలో వచ్చా, నా అదృష్టం కలిసి వచ్చింది. దేవుడు ఇక్కడికి వెళ్ళు, నీకు అదంతా కాదు, నువ్వు ఇక్కడికి వెళ్ళు, నువ్వు ఇక్కడ అన్నం తినాలి, నీకు అన్నం పెట్టే ప్లేస్ ఇక్కడ దొరికింది, నీ రూపాయి ఇక్కడ ఉంది, నీకు మెతికి ఇక్కడ రాసి పెట్టుందని నన్ను ఇక్కడికి పెట్టారు అంతే.
ఇప్పుడు సినిమా స్టార్టింగ్లో కూడా మీరు శివమాలలోనే ఉన్నారు, ఎండింగ్లో కూడా శివమాలలోనే ఉన్నారు. అంటే శివుడు భక్తుడా లేకపోతే మీరు ఎట్లా?
ఇందులో రెండు కారణాలు ఉన్నాయి స్వామి. ఒకటి, నాకు ఎవరి అండ లేకపోయినా నాకు దేవుడు అండ ఉందని ఒక అంటే నాకు ఆయన ఉండాలని వేసుకున్నా. రెండోది, నేను ఏదైనా కొన్ని సినిమా అంటే ఒక మామూలు విషయం కాదు, ఒక 100 మందిని మెయింటైన్ చేస్తూ ఉండాలి, వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి. ఇందులో అందరికీ కోపం వస్తుంది, చివరికి పోస్టర్ అంటించే వాళ్ళకి కూడా కోపం వస్తుంది స్వామి. ఇక్కడ ఎవరికి తెలుసా కోపం రాకూడదు? ఒక ప్రొడ్యూసర్కి రాకూడదు. ప్రొడ్యూసర్ కోపం వచ్చింది అనుకో మొత్తం కథ మారుతుంది. అందుకే ప్రశాంతంగా కూల్గా ఉండాలి. ఈ టీలు అందించే వాళ్ళకి కూడా కోపం వస్తుంది లాస్ట్కి, కానీ ప్రొడ్యూసర్కి మాత్రం కోపం రాకూడదు. ఎందుకు అని అంటే మనం కోపడితే వాళ్ళకు కూడా బాధ అనిపిస్తుంది. ఆ ఇన్ని తగ్గించుకోవాలి. వయసు అలాంటిది అయితే ఇప్పుడు 70యో 50యో 40యో 50యో 30యో వచ్చాయంటే ఆ జీవితంలో అన్నీ తెలుస్తాయి మనకి. మన వయసు చాలా ఉడుకు రక్తంతో కూడిన వయసు. ఆ వయసులో ఉన్నప్పుడు మనం అన్ని కంట్రోల్ చేసుకోవాలి. కోపాన్ని, బాధని, ఉద్రేకాన్ని, ఎవరో ఏదో అంటారు, దానికి తిరిగి మనం అక్కడ సమాధానం చెప్పామనుకో అక్కడే ఆగిపోతాం, వాళ్ళతోనే ఆగిపోతాం. సైలెంట్గా వచ్చేస్తే ఏమైంది, మన ప్రయాణం మన అల్టిమేట్ గోల్ సినిమా కదా. వాళ్ళకి సమాధానం చెప్పుకుంటూ కూర్చున్నాం అనుకో, అడిగిన ప్రతి ఒక్కరికి అక్కడే ఆగిపోతాం మనం.
ఆల్రెడీ మీరు కలలు కన్నారు, ఒక కలలు కానీ ఒక ఇల్లు అనేది కొనుక్కోవడం జరిగింది. అక్కడ మేము గృహప్రవేశం రావడం జరిగింది.
వచ్చావు కదా అయితే
అలాంటి కలలు
కొందాం, మళ్ళీ ఇంకో ఇల్లు కొందాం త్వరలో ఈ సినిమా.
కాదు, అలాంటి కలలు కన్నప్పుడు ఇల్లు కొనుక్కుని మళ్ళా ఇంకో కల కోసం, అంటే హీరో అవ్వాలనే కల కోసం.
నేను హీరో అవ్వాలని సినిమా తీయలేదు, ఫస్ట్ పాయింట్. నా సినిమానే కథ హీరో.